నమస్తే, మీరు చూస్తున్న అగ్ని న్యూస్. నేను మీ రామకృష్ణ.
ఈ నెల 5వ తేదీ విజయవాడ సమీపంలోని గన్నవరం వద్ద గల కేసరిపల్లి గ్రామంలో విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న హైందవ శంఖారావానికి రాష్ట్రం నలుమూల నుండి లక్షలాదిగా తరలి వస్తుండడంతో పోలీసు అధికారులు ట్రాఫిక్ను క్రమబద్ధీకరించేందుకు ఏర్పాటు చేశారు. విశాఖపట్నం నుండి చెన్నై వైపు వెళ్ళే వాహనాలను దారి మళ్లించారు. ఈ కాకినాడ జిల్లాకు సంబంధించిన వాహనాలు కాకినాడ జిల్లా కత్తిపూడి సెంటర్ నుండి కాకినాడ, యానాం, అమలాపురం, రాజోలు, నర్సాపురం, మచిలీపట్నం, రేపల్లె, బాపట్ల మీదుగా ఒంగోలు వెళ్ళాలి. అలాగే చెన్నై నుంచి విశాఖపట్నం వైపు వెళ్ళే వాహనాలు ప్రకాశం జిల్లా ఒంగోలు వద్ద నుండి త్రోవగుంట, బాపట్ల, రేపల్లి, అవనిగడ్డ, మచిలీపట్నం, లోస్రా బ్రిడ్జి, నర్సాపురం, అమలాపురం, కాకినాడ, కత్తిపూడి మీదుగా విశాఖపట్నం వెళ్ళాలి. చెన్నై నుంచి విశాఖపట్నం వెళ్ళే వాహనాలు గుంటూరు జిల్లా బడంపాడు క్రాస్ రోడ్డు నుండి తెనాలి, పులిగడ్డ, మచిలీపట్నం, లోస్రా బ్రిడ్జి, నర్సాపురం, అమలాపురం, కాకినాడ, కత్తిపూడి మీదుగా విశాఖపట్నం వెళ్ళాలి. అలానే విశాఖపట్నం నుండి హైదరాబాద్ వెళ్ళే వాహనాలు ఈస్ట్ గోదావరి జిల్లా దివాన్ చెరువు, వైజాగ్ మీదుగా వయా గమాన్ బ్రిడ్జి, దేవరపల్లి, గోపాలపురం, జంగారెడ్డిగూడెం, అశ్వారావుపేట, సత్తుపల్లి, ఖమ్మం మీదుగా సూర్యాపేట వెళ్ళాలి. అదేవిధంగా విశాఖపట్నం నుంచి హైదరాబాద్ వెళ్ళడానికి ఏలూరు జిల్లాకు సంబంధించిన వాళ్ళు భీమడోలు, ద్వారకా తిరుమల, కామవరపుకోట, చింతలపూడి, ఖమ్మం మీదుగా హైదరాబాద్ వెళ్ళాలి. ఏలూరు బైపాస్ నుంచి అయితే జంగారెడ్డిగూడెం, అశ్వారావుపేట, ఖమ్మం మీదుగా హైదరాబాద్ వెళ్ళాలి. అదేవిధంగా ఏలూరు బైపాస్ నుండి చింతలపూడి, సత్తుపల్లి మీద కూడా హైదరాబాద్ వెళ్ళాక అవకాశం ఉంటుంది. విశాఖపట్నం నుంచి హైదరాబాద్ వెళ్ళే వాహనాలు కృష్ణా జిల్లా వారికి సంబంధించిన అయితే హనుమాన్ జంక్షన్ మీదుగా నూజివీడు, మైలవరం, ఇబ్రహీంపట్నం, నందిగామ మీదుగా వెళ్ళాలి. అలానే హైదరాబాద్ నుంచి విశాఖపట్నం వెళ్ళే వాళ్ళు ఎన్టీఆర్ జిల్లాలో అయితే నందిగామ, మధిర, వైరా, సత్తుపల్లి, అశ్వారావుపేట, జంగారెడ్డిగూడెం, దేవరపల్లి, గామాన్ బ్రిడ్జ్ మీదుగా విశాఖపట్నం వెళ్ళాలి. ఇబ్రహీంపట్నం, మైలవరం, నూజివీడు, హనుమాన్ జంక్షన్, ఏలూరు మీద కూడా విశాఖపట్నం వెళ్ళవచ్చు. అదేవిధంగా రామవరప్పాడు రింగ్ రోడ్డు, నున్న, పాముల కాలువ, వెలగలేరు, జీకొండూరు, మైలవరం, నూజివీడు, హనుమాన్ జంక్షన్, ఏలూరు మీద కూడా విశాఖపట్నం వెళ్ళే వాహనాలు వెళ్ళవచ్చు. విజయవాడ నుండి ఎనికేపాడు, వందడుగుల రోడ్డు, తాడిగడప, కంకిపాడు, పామర్రు, గుడివాడ, భీమవరం మీద కూడా విశాఖపట్నం వెళ్ళవచ్చు. విజయవాడ ఎయిర్ ఫోర్స్ వచ్చేవారు రామవరప్పాడు ఫ్లైఓవర్ మీదుగా ఆంధ్రజ్యోతి, ముస్తాబాదు, సూరంపల్లి అండర్ పాస్ ద్వారా కొత్త బైపాస్ రోడ్డుపై నుండి బీబీగూడెం అండర్ పాస్ ద్వారా గన్నవరం చైతన్య స్కూల్ జంక్షన్ వద్ద NH 616కి వచ్చి అక్కడ నుండి విజయవాడ ఎయిర్ ఫోర్స్కి వెళ్ళాలి. సంబంధిత పత్రాలు కరెక్ట్గా ఉంచుకొని వెళ్ళాలని పోలీసు అధికారులు తెలియజేశారు. ట్రాఫిక్ క్రమబద్ధీకరణ, రోడ్డు మళ్లింపును దృష్టిలో పెట్టుకొని వాహన చోదకులు, ముఖ్యంగా దూర ప్రాంతాలు వెళ్ళే వాహనాలు ఈ యొక్క ఆలోచించాలని ఈ సందర్భంగా ఆంధ్రప్రదేశ్ పోలీస్ శాఖ ప్రకటించింది.
Thank you for watching Agni News.